ఆహా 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 ఆహా. సురలోక నెరజానను ఆహా ఆహా అందాల యువరాణిని ఓహో ఓహో తేనెలందించు ప్రియ భామను స్వరరాగమందించు వరవీణను నెరజానను సురలోక నెరజానను. ఆమనిలో కోయిలనై సంధ్యలలో మ్రోగెడు వేణువునై ఆమనిలో కూసిన కోయిలనై సంధ్యలలో మ్రోగెడు వేణువునై శిల్పమునై సోయగముల చూపగలనునే శిల్పమునై సోయగముల చూపగలనునే సురలోక నెరజానను ఆహా అందాల యువరాణిని.
ఆహా, ఏమి ఈ సౌందర్య రాశి సోయగము! మోహిని, నా ఆనందామృత వాహిని.
ఎవరు నీవు? అపరిచిత వ్యక్తిని అమృతవాహిని సంబోధిస్తున్నావు?
వ్యక్తులు మాత్రమే అపరిచితులు కానీ ప్రేమశక్తి చరితార్థమైనదిగా మోహిని.
మోహిని, నా పేరు నీకెవరు చెప్పిరి?
<laughs> ఆడలేడి ఆడులేడి వల్లే అదిర్పడుతున్నదేమి? అవునులే, జగమునే మోహింపజేయగల నీకు వేరొక పేరు చెప్పుట హాస్యాస్పదమగును. రమ్యమైన నీ ముఖ చంద్రకాంతితో ఈ వనము నలుదిక్కులా ఎంత తేజరిల్లుతున్నది మోహిని.
ఆహా, విల్లు చేత ఊరిన వేటగాని వలె వనమునకు వచ్చి ఈ ఏకాంతము వర్ణ కాంతతో కల్లోలింపు మాట్లాడుచుంటివి.
వేటగాడు మాటల కొరకై వచ్చునా?
మరి
ప్రేమ పక్షుల వేటాడవచ్చితిని. ప్రేమ పిపాసకులకు ఏకాంత వాసమే కదా ముదావహము.
ప్రేమ పిపాసివా కామ పిశాచివా?
కామా ప్రణయమైందని నివాసిని.
కథ చాలా వరకు వచ్చింది. ఈ భగిని వనమున బ్రహ్మచారులు మాత్రమే ప్రవేశించమని తెలియదా?
ఎందువల్ల?
ఎందువలన? నేను ఈశ్వరదాసుని కాబట్టి.
ఓ, నీవు ఈశ్వరదాసివా?
అవును.
అటులైన నేను ఈశ్వరదాసుని.
తమరు ఈశ్వరదాసుల? తమ నామధేయము?
నీ మమ్మల్ని నటరాజును మెప్పించి సముచిత వరములు గైకొని భండన భీముండనే వెలుగు భస్మాసుర చక్రవర్తిని.
ఓహో, భస్మాసుర దానవేంద్రుల ఇంతవరకు గమనింపనేతిని. ఆ పరమేశ్వరునే పరీక్షింపదలుచుకున్న వారు తమరే కదూ?
శివకేశవులకు శరణమిచ్చిన వారు మీరే కదూ.
ఓహో, అందు నిమిత్తం వచ్చినమాట. మరి శివకేశవుల కొరకు వచ్చిన వారు శాంత చిత్తులై ప్రేమ సల్లాపములు ప్రారంభించిత్రేమి?
సుందరి, మిలమిల మెరిసే నీ చూపులలో తన్మయ చిత్తున్నాయి. ఆ మాటయే స్మరణ కాదు.
నేను జ్ఞాపకం చేస్తేగా.
ఆ మరచిన దాన్ని మరల జ్ఞాపకం చేసిన ప్రయోజనమే.
అబ్బా, అంత మరపునకొచ్చుడు కారణమేమో.
చురుకైన నీ చూపులే
ఆహా, సరికాని యోగినైన నేను నిన్నెట్లా ఆకర్షించడం నాకు అర్థం కాలేదు.
వనమునున్న సంపెంగ పువ్వు వంపులు తిరిగినను ఇంపకు సువాసనలతో పాటసారువును ఆహ్వానించు. అటులే నీవు కూడా నన్ను ఆనందింపజేసింది.
ఆనందమా? నీవు దానవంశ సంభూతుడవు, నేను దేవకాంతను. నీ వంటి వానికి నా వంటి అంగన పొందు అందని ఫలమే.
సుందరి, నేనందరి ఫలమాశించిన శంభువర ప్రసాదమున సాహసినై సురరాజ్య సంపదల కుంభి ప్రకుంభమున్ పొగలగొట్టడి కేసరి భంగి దివ్య శౌర్యంబును చూపి తారసిలి
మరి తారసిలి
రాపిడి చేయతలంతుగాని ఓ అంబుజనేత్రి, నిన్ను గనినంతనే అంతయు విస్మరించి తిని. కావున నా ప్రణయము చక్కుబరిపవేని
చక్కుపరువైవిని
బలము
బలవంతమేలా హాస్యమున కట్లంటిని కాని జలజలా ప్రవహించు ప్రేమ వారధిని కలులెవ్వరా నిరోధింపగలరా? ప్రణయ ప్రణయ సాగర మధ్యమున భావతరంగమునందు తేలుచు అనయమన్య చింతమిసుమంతయులేని ప్రమోద జీవితం అనుభవమందగా నయనములు మూసి భగినీవనమాన ప్రేమ రాగమయ వల్లితరవునా అల్లుకుందమా
లేని ఆహా, ఇంతవరకు నేను శ్రమ పడింది చూపులిచ్చటిది కావు.
ప్రియతమా.
ఇంకా పెచ్చగాని నచ్చటగాని ముచ్చట గుడుపు నీకు ఎంతో మహదానుభవించింది.
ఓ ఏమి రాజేంద్ర, నన్ను నా హృదయం దోచుకుని నన్ను దాచిపెట్ట దోబూచులాడుతున్నారు.
ఆ లేదు సుందరి, లేదు, నిన్ను దాసి పెట్టనని బాసించిని.
మొత్తం మీద నా సహవాసంతో మీ ప్రయాస పరిసమాప్తమైనట్లేనా?
ఓ నిస్సందేహముగా. మరి చెంత చేరక వంతనందించడం న్యాయమా?
ఆ చెంత చేరుట అన్న సామాన్యమా? తాత్కాలిక భోగములు ఆశించువారు కాంతాలతో కళ్ళలు పలికి తరువాత కన్నెత్తెన్ను చూడరు. పర్యవసానం ఆలోచించుకున్నట్టే జీవిత పరమావధి.
సుందరి, నేను తాత్కాలిక భోగమాశించినా శరత్కాల పూర్ణిమా సమమైన నీ ముద్దు మోములు కన్నవాడు నీ యొద్ద చేరకపోవునా? అరవిందనైని నన్ను అనుగ్రహింపవా?
అనుగ్రహించిన ఆ భవునే పరీక్షింపదలుచుకుంటురి. ఆడుదానను నన్ను అన్యాయము చేదురేమోనని భయము.
ఆ ఏదో వర పరీక్ష కొరకై ఆ పరమేశ్వరుని పరీక్షించదలసిదిని గాని అన్నుల మీద నిన్ను పరీక్షించదనా? నీ దయ కొరకై నిరీక్షించదు.
కాదులేండు, నటరాజు కాబట్టి మీ దాటి కాగినాడు. నా పోటీ వధుడికి మీ వంటి వారి విధానం అర్థము చేసుకుంట కష్టము కదా.
నటరాజేమి, నీవును నాట్యగత్తెవే కదూ?
నా నాట్యము తమరెప్పుడు చూచిద్రి?
తొలుత ఈ భస్మాసురుడు నీ భంగిమలతో పరవశుడైనాడు. భావరాగ తాళ మిళితమైన భరతశాస్త్రమును ఆమూలాగ్రముగా అభ్యసించినట్లున్నావు.
అవును, కానీ నేనొక్కతినే నాట్యం చేయడం నాకు అంత మక్కువైన పని కాదు.
కానీ నన్ను కూడా నీతో పాటు నాట్యం చేయమను.
అంతకన్నా కావలసిందేమున్నది?
నాకు భరతశాస్త్రమందు ప్రవేశం లేదే, హస్త విన్యాసం పట్టుడు కూడా చేత కాదే.
నే పట్టించదనుగా నీ భరతం.
ఏమది నా భరతమా?
భరత శాస్త్రమున మీకు ప్రవేశము లేకున్నా మీ ఆవేశము నా అనుభవము కలిసిన కావలసినంత విలాసము కదా. ఒక్క పరిణాత హస్తముద్రిక పట్టిన ఈ ప్రపంచమునే మర్చిపోయేదవు. ఏది రండి. లేరులే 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 మోహిని సాటెవరు లేరులే, మోహిని సాటెవరు లేరు లేరులే లేరులే, మోహిని సాటెవరు లేరులే, మోహిని సాటెవరు లేరులే. నడకలో నాట్యములో, నడకలో నాట్యములో మయూరి కలహంస సరితూగగలవా, మయూరి కలహంస సరితూగగలవా, ఝణ ఝణ ఝణయ నా కాలి అందెల, ఝణ ఝణ ఝణయ నా కాలి అందెల, రవళి విన్ననే ముని చెరి, రవళి విన్ననే ముని చెరి లేరులే.
Colours green, blue, red అట్లా. ఇక్కడ ఆయన నెత్తిన చేయి పెట్టుకునేటప్పుడు బ్లూ షర్ట్, ఆయన నెత్తిన చేయి పెడతాడు, పై కొట్టాలి బ్లూ షర్ట్.